Hi friends, ఇవాళ మీకోసం ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది. మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మమ్మీ ఆకలి అని అంటే తొందరగా చేసి పెట్టే రెసిపీ క్రిస్పీ కార్న్. తయారు చేసే విధానం మీకు వివరంగా చెప్తాను. ఫస్ట్ మనం ముందుగా కార్న్స్ తీసుకోవాలి. దాన్ని వాటర్లో ఉడకబెట్టుకోవాలి. ఒక twenty minutes, fifteen to twenty minutes మనం బాయిల్ చేసుకుని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం ఇలా బాయిల్ చేసుకోవాలి. దీని తర్వాత మనం డ్రైన్ చేసుకోవాలి. చల్ల వాటర్తో డ్రైన్ చేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా డ్రైన్ చేసుకున్నవి మనం నూనెలో వేయించుకోవాలి. క్రిస్పీ కార్న్కి కావాల్సిన పదార్థాలు కార్న్ కార్న్స్, కొంచెం కార్న్ఫ్లోర్ పౌడర్, ఉల్లిపాయ తరుగు, ఉప్పు, కొంచెం మిరియాల పొడి, కారం. ప్యాన్ ప్యాన్లో నూనె వేసుకోవాలి. వేడెక్కేలోపు మనం ఈ కార్న్స్లో కొంచెం కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి కలుపుకోవాలి. Cornflour powder, salt one tablespoon, మిరియాల పొడి వన్ టేబుల్ స్పూన్ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఈలోపు మనం వేడి చేసుకుంటున్న నూనెలో ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్తో కలిపి పెట్టుకున్న కార్న్స్ని మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి.
కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన కార్న్స్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీని తర్వాత నెక్స్ట్ మనం టాపింగ్స్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్ టాపింగ్స్ కోసం ముందుగా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, ఆయిల్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొంచెం వెల్లుల్లి, ఆనియన్ తరుగు, ఇది కొంచెం ఫ్రై అయ్యాక వీటిని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. పింక్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకున్నాక మనం ముందుగా వేయించుకున్న కార్న్స్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, టేస్ట్కి తగినంత సాల్ట్, కొన్ని ఉల్లికాడలు ఇలా వేసి ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన క్రిస్పీ కార్న్ రెడీ. పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే ఈ రెసిపీ మీకోసం ఎంతో ఈజీగా తయారు చేశాను.